అభివృద్ధికి అడ్డం పడేది ఎక్కడుంది? ఈ దేశంలో నిరుద్యోగత కోసం ప్రశ్నించింది మావోయిస్టు పార్టీ. ఈ దేశంలో భూములు వంచాలని చెప్పింది మావోయిస్టు పార్టీ. ఈ దేశంలో యూనివర్సిటీలను ప్రైవేటీకరణ చేయొద్దనేది మావోయిస్టు పార్టీ. ఈ దేశంలో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉండద్దు, పర్మనెంట్ ఉద్యోగులు ఉండదని మాట్లాడింది మావోయిస్టు పార్టీ. ఈ దేశంలో కార్పొరేటీకరణ వ్యతిరేకంగా పోరాడింది మావోయిస్టు పార్టీ. ప్రజల ప్రజల అత్యాచారాల హత్యలకు గురైనప్పుడు, ఈ దేశంలోని ప్రజలు అణిచివేత గురైనప్పుడు వాళ్ళ తరపున సంఘీభావం తెలిపి వాళ్ళకు మద్దతుగా నిలిచింది మావోయిస్టు పార్టీ. మావోయిస్టు పార్టీలు అభివృద్ధికి అడ్డం పడుతున్నారంటే ఏం భూములు సంపాదించుకున్నారు, జాగాలు సంపాదించుకున్నారు, దిక్కులేని సావులు చచ్చిపోతున్నారు. ఈరోజు వాళ్ళు వాళ్ళ వాళ్ళ యవనత్వాన్ని మొత్తం త్యాగం చేసుకుంటూ ఈరోజు అడవులలో అమరులైపోతా ఉన్నారు. మావోయిస్టుల పేర్ల ఈరోజు ఆదివాసులను చంపేస్తున్నారు. అంటే మావోయిస్టులకు మావోయిస్టులు ఎవరన్నా మళ్ళీ తిరుగుబాటు చేయాలన్నా, లేకపోతే మావోయిస్టులు తయారు కావాలన్నా, ప్రజా ఉద్యమకాలు పుట్టాలన్నా కానీ వీళ్ళు భయపడ్డట్టు చేసి వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే రెండు వందల యాభై మంది గిరిజనులను చంపేసి ఈరోజు మావోయిస్టు పార్టీ ముద్ర వేస్తూ ఉన్నారు. అసలు సామాజిక ఉద్యమాలు, ప్రజా ఉద్యమాల మీరు తేడా తెలవకుండా, రాజకీయ ఉద్యమాలకు తేడా తెలవకుండా ప్రజలు వ్యతిరేకత వచ్చినప్పుడు తిరుగుబాటు చేసినప్పుడు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు, వాళ్ళ కోరికలు ఏంటి, అసలు మావోయిస్టు పార్టీ ఎందుకు పుట్టింది, మావోయిస్టులు ఎందుకు తయారవుతున్నారు, మరి మావోయిస్టులు తయారు గల కారణాలు ఏమిటి అనే దాని మీద వీళ్ళు మూలాలు దొరకబట్టకుండా ఈరోజు మావోయిస్టులను ఎన్కౌంటర్ పేర్లను చంపేస్తున్నారు. అంటే మీరు వీళ్ళతో శాంతి చర్చలు చేయడానికి అసలు మీకు ఎందుకు వెనకడిగేస్తున్నారు అంటే శాంతి చర్చలో వాళ్ళు కోరుకునేది ఏంటి? ఉద్యోగాలు ఇవ్వండి, ప్రైవేటీకరణ ఉండద్దు, కాంట్రాక్టీకరణ ఉండద్దు, భూములను మంచండి, ఈ డిమాండ్లే కదా పెట్టేది. మరి ఈ డిమాండ్లకు మీరు ముందుకు రాకుండా అంటే ప్రభుత్వ తిరుగుబాటు చేసిన ప్రతి ఒక్కరిని మీరు చంపేస్తారా? అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ తమ సొంత భావాజాలాన్ని కేవలం సొంత భావాజాలాన్ని అమలు చేస్తూ వాళ్ళకి ఇప్పుడు వ్యతిరేక శక్తులైనటువంటి వ్యతిరేక భావాజాలమైనటువంటి ఈరోజు మావోయిస్టులను చంపేస్తున్నారు. అంటే మావోయిస్టుల అంతం ఇరవై ఆరు వరకు అయిపోయినాక పని కట్టుకొని ఈరోజు నువ్వు గిరి పెట్టుకొని డేట్ పెట్టుకొని మావోయిస్టులను ఇరవై ఆరు వరకు మేము అంతం చేస్తా అంటే మరి నెక్స్ట్ మీ భావాజాల వ్యతిరేకులు అంబేద్కరిస్టులు అంబేద్కరిస్టులను చంపేస్తారా?